కలిగంజి దానమంట రామ రామ.
ఆ శంభుదేవుని గుడి కాడ రామ రామ.
శంభుదేవుని గుడి కాడ రామ రామ.
తల్లి నామానాదేవినేమో రామ రామ.
రామదేవి నమ్మ రామ రామ.
దానము దానం అంటుంది. ఒక దానం వల్ల దానం అన్నదానం పెద్దదానం ఒక దానం పంచుతుంటే ఆ గుడి కాడ ఉన్న ఇద్దరు బిచ్చగాళ్ళు ఒక గుడిసె కాడికి వచ్చిండ్రు. కలిగంజి దానమమ్మ రామ రామ.
కలిగంజి దానమమ్మ రామ రామ.
ఈ దానం పంచుతున్నారేమో రామ రామ.
దానమంటున్నారమ్మ రామ రామ.
ఆ బిచ్చగాడు అడుక్కొచ్చినా కొద్ది ఒక్కనాడు ఇద్దరు ఒక ఏడు బిచ్చగాళ్ళు వచ్చిండ్రు. ఈ నామాల సీత ఒక దానం తీసుకున్నారు. మళ్ళా తెల్లారి బిచ్చగాడు శాంబాపురి పట్నం పోతుండు. మళ్ళా కలిగంజి దానం అడుక్కొత్తుండు. తెల్లారి మళ్ళా గుడిసె లోపల దానం దానం అంటే ఒకనాడు మళ్ళా తెల్లారి ఒక నలుగురు వస్తురు బిచ్చగాళ్ళు. అయ్యో శ్రీనాముకు ఇస్తారేమో రామ రామ.
శ్రీరామునిటారమ్మ రామ రామ.
బిచ్చగాడు పోతుండు, కలిగంజి దానం అడుక్కొత్తనే ఉండు. సిప్ప కడ ఉందంటే బంధు పెడతలేడు. దానం అడుక్కొత్తినా కొద్ది దానముల దానం అని పంచితే దినాం ఇద్దరు బిచ్చగాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఒక్కరు పోయి ఇద్దరు పోయి 10 మంది బిచ్చగాళ్ళు అయిపోతున్నారే. అరే ఒకనాటి దీనామందు రామ రామ.
ఒకనాటి నీరామందు రామ రామ.
అయ్యో ఒకనాటి మధ్యమందు రామ రామ.
ఒకనాటి మధ్యమందు రామ రామ.
ఈ నామాలదేవి దానం పంచుతుంటే ఆ వచ్చిన బిచ్చగాళ్ళు ఏమంటారు? దానం తీసుకొని ఎంత ధర్మాత్రాలు ఎంత పుణ్యాత్మురాలు బలివే నామాలదేవి బలివే బలివే అని పోడుతున్నారట. ఇంత ధర్మాత్రాలు ఇంత పుణ్యాత్రాలు లేదు, ఎంత దానం వస్తుంది, దానముల దానం వస్తున్నారు. వీళ్ళు కూడా బిచ్చగల మళ్ళీ దానం వస్తున్నారు అంటే బలిరే నామాలదేవి బలిరే బలిరే అని పోడుతున్నారట. ఇక్కడ బిచ్చగాళ్ళు శంభుదేవుని గుడి ఇక్కడ బలిరే బలిరే అని పోడుతుంటే ఈ బలిరే బలిరే అన్న ముచ్చట ఒక ఎండికొండ కైలాసంలో లోకాల శంకరుని మాల్యం అందుతున్నది. అరే ఆ దేవాదంగమయ్య గురుడోయ్ నాయమ్మా, ఇంత ధర్మాత్మలు ఇంత పుణ్యాత్మురాలు ఎవరు బలిరే బలిరాని పోడుతున్నారు అన్నాడు భగవంతుడు. లోకాల శంకరుడు అరిచేతులు అని చెప్పి ఆకుపుటపెట్టి కంటి కాటిక పెట్టి అస్తముల్లో కళ్ళ చూసిండు. ఆ అందిరములు ఏమి దిగుతున్నది? అలనాటి తిరుమంది లవంగాపురి పట్నం లవంగపురి మహారాజు వారి లలనదేవి సంతానం ఇచ్చిన నేనే, తల్లిదండ్రుని పొంది తోడి కైలాసం తెచ్చిన నేనే, తోడ పుట్టిన అన్నగాడు బిచ్చగానికి చిపెంట గడ్డ మీద లగ్గం చేసిండు. ఆ ఒటారుక్షం శంభుదేవుని గుడి కాడ ఒక బిచ్చగాడి కలిగంజరు కొత్త దానం పంచుతుంది. ఆ ఒక్క బిచ్చగాడు పోయి 10 మంది బిచ్చగాళ్ళను బలిదే బలిదే అని పోడుతున్నారు. ఇప్పుడు మాత్రం నేను ఒక బిచ్చగాని అవతారం మీద పోతా, నాకు ఏమి దానం పెడుతూ చూస్తాననుకున్నాడు. భగవంతుడు లోకాల శంకరుడు రంగడే రింగడు రింగడే రంగడు ఒక్క దొంగ వేషం కట్టిండు శంకరుడు.
ఎడమ సంకల ఏదుం పట్టదోలే, కుడి సంకల పందెం పట్టదోలే ఒక బారెడు గడ్డ మురుడు మిస్సంగా చేసుకున్నాడు. ఆలులా సిరుసురం సీత పట్టుకున్నాడు. నామాలదేవి భక్తుననుకున్నాడు. బగ్గున మన్నిటి దగ్గర మెరిసిండు. శాంబపూరి పట్నమేమో రామ రామ, అరే కాటేవా సంగమయ్యా రామ రామ, అరే గుడిసె కాడికి వచ్చినాడు రామ రామ, అరే గనగన గంటాలేమో రామ రామ, అయ్యో గంటలు కొడతా ఉన్నాడేమో రామ రామ, అరే ఓం ఓం శంకులేమో రామ రామ, అరే శంకులు ఉన్నాడమ్మా రామ రామ. ఆ గుడిసె ముంగడికి వచ్చిన అలులా సిరిసిలం బాతిండు. గనగన గంట కొట్టి బొమ్మ శంకు పట్టిండమ్మా. ఓరి ఆడి విధుల నామాలాదేవి రామ రామ. గుడిసె లోపలున్న నామాలదేవి మనసులో ఏమనుకుంటుంది? నిన్న మొన్ననే భిక్షగాళ్ళు సిప్పలు కడముంతలు పట్టుకొని వచ్చిండ్రు. ఇలా ఎక్కడికి వెళ్ళి వచ్చి అలుగుల సిరిసిలం గుడిసె ముంగట వాతిండు. పవది భిక్షాంతి పవది భిక్షాంతి అంటుండట. నాడు విల్ల నామాల దేవి రాయ్యా నాయమ్మో. నిన్న మననే భిక్షగాళ్ళు వస్తే కలిగంజి దానం చేసిన ఎన్నడు రాని ఎలా సంగమయ్య వచ్చిండు. నేను ఏమి దానము పెడదు ఓ దేవుడు,
ఓ దేవుడా,
నా ఇంటి లోపల రామ రామ,
నా ఇంటి లోపల రామ
అయ్యో ఈ గుడిసె లోపలనే రామ రామ,
ఈ గుడిసె లోపలనే రామ రామ,
నాకు ఓరాలు లేవాయే రామ రామ, శాట కొమ్మున శారలు బియ్యము లేవాయే, వరాలు లేవాయే, ముత్యాలు లేవాయే. నేను ఏ విధానం పెట్టానని తనంత తన ఈ సంగమయ్య వచ్చి పవతి భిక్ష నల్లప్పుడే ఆ గుడిసె లోపల తనంతల తననే కుములుతున్నదాట. ఇలా ఏ విధానము పెడదు ఓ దేవుడు,
ఏమి దానమ్ము ఓ దేవుడా,
ఎక్కడికి వెళ్ళ సంగమయ్యా వచ్చినాడా?
ఎక్కడికి రంగమయ్యా వచ్చినాడా,
తల్లి కలకల కన్నీరునమ్మా నామాలరా, గుడిసెల ఉలబొత్త ఉన్నదమ్మా రామ రామ.
కలకల కన్నీరు వలపోతూ ఉంటే ఏనాడు ఒక చక్కని సంగమయ్య ఏమంట ఉండు, బిడ్డ భక్తుల ఏనాడు ఒక అయ్యల కలకల కన్నీరు వలపోతా ఉన్నావమ్మా.
రామ రామ రామ.
అయ్యో నాతోటి చెప్పరాదు నా బిడ్డ.
తనంతల తన గుములుతుంటే గుడిసె ముంగటున్న సంగమైన మాత్రం ఒక భగవంతుడే లోకాల శంకరుడాయే. తనంతల తన గుములుతున్నది ఏమి పెట్టనంటుంది. ఇప్పుడు మాత్రం నేను ఒక ఈ గుడిసె లోపల వరాలు ముత్యాలు కాజేస్తాను అనుకున్నాడు. ఎల్లల్ల మంత్రాలు ఏడు గొల్ల మంత్రాలు కోట కచ్చ వల్ల ఊపిది కై మంత్రాలు గుడిసె లోపల కొట్టినప్పుడే అదే గుడిసె లోపల ఒక ముంత తయారైంది. ముంత లోపల ముత్యాలు, ముంత మీద కంచుడు తయారైపోయింది.
ఈ వరాలు ముత్యాలు దానం చేస్తుందా చేత ఇప్పుడే నామాలదేవి భక్తి చూస్తాను అనుకున్నాడు. గప్పుడు అక్కడ మూలకు మాత్రం గుడిసె లోపల ఒక ముంత, ముంత మీద కంచుడు, ముంత లోపల ముత్యాలుగా వేసిండు. ఎందుకు బిడ్డ భక్తులు ఎందుకు దుఃఖ సిరుతున్న గుడిసె లోపల వరాలు ముత్యాలు పెట్టుకుని ఏమి లేదని ఎందుకు పోడుతున్నావు? ఆ మూలకు మాత్రం ముంతలేము నేను చూడు మనడట. అయ్యా జంగమయ్యా, నా గుడిసె లోపల ఏముంది, మాకు సిప్పక్కడ ముందని బిచ్చగల్లమే అంటుందట. ఉండంగా లేదని ఎందుకంటున్నావు, ముంత మీద కంచుడు తీసి చూడు పొమ్మన్నాడట. ఆడి విల్ల నామాలదేవి అక్కడ చూసే వరకల్లా ముంత తయారైపోయింది. ముంత మీద కంచుడు తీసే వరకల్లా ముంత నిండా వరాలు ముత్యాలు కనబడుతున్నాయి. ఏమిరా భగవంతా, ఎల్ల ఒక ఏనాడుగా బిచ్చగాడు అనుకున్నా కానీ దేవుడే వచ్చినట్టుండు. ఈ జంగమైన రంగని మూలకు మాత్రం ముత్యాలు తయారైనాయి. ఈ వరాలు నాయిగా, ఈ ముత్యాలు నాయిగా మేము బిచ్చగల్లం అయితే ఆ ఏనాడు ఒక ముంతలకి ముత్యాలు తీసింది. శరణు ముత్యాలునేమో రామ రామ, తండ్రి ముత్యాలు పట్టుకొని రామ రామ, అయ్యో పడబాటు సంగమయ్యా రామ రామ, అయ్యో అరికి తమ్ము పట్టరాదు రామ రామ.
పటుపటు దంగమయ్య అర్పితం పట్టు ఏనాడు ఒక ముత్యాలు తీసుకుంది, వరాలు తీసుకుంది. ఏనాడు కనుక ఒక పట్టు పట్టు దంగమయ్య అర్పితం పట్టు మన్నప్పుడే అయ్యో వద్దమ్మ కన్న బిడ్డ రామ రామ,
ఏమిటి సంగమా?
ఈ వరాలు నాయిగావు రామ రామ. బిడ్డ భక్తురాల ఏనాడు ఒక నిన్న మొన్న కలిగంజి దానం చేసినావు, గదే కలిగంజి దానం చేయి బిడ్డ. 3 ముత్యాలు ఉంటే 3 లోకాలు కొంటావు, 4 ముత్యాలు ఉంటే 4 రాజాలు కొంటావమ్మా. నాకు కలిగంజి దానమల్లా నువ్వు చెయ్యవా?
అరే సంగమ దేవర తండ్రి, నిన్న మొన్న నానాదులు కలిగంజని కొద్ది వచ్చిన చెగళ్ళకు బిచ్చగలకు దానం మంచిన ఒక్కనాడన నా గుడిసెల ముత్యాలు కనవాళ్ళే, వరాలు మనవాళ్ళే. ఈ వరాలు నాయిగావు రామ రామ, ఈ ముత్యాలు నాయిగావు రామ రామ, అయ్యో పడబాటు సంగమయ్యా రామ రామ. నేను రెక్కలగల్ల కష్టం చేసింది కాదు, ఈ వరాలు నాయిగావు ముత్యాలు నాయిగావు. నువ్వు గుడిసె ముంగట రాగానే వరాలు ముత్యాలు కనబడ్డాయి సంగమయ్యా. 3 ముత్యాలు ఉంటే 3 రాజ్యాలు ఉంటావు అంటున్నావు, 4 ముత్యాలు 4 రాజ్యాలు ఉంటావు, 10 ముత్యాలు ఉంచుకుంటే 10 రాజ్యాలు ఉంటావు అంటున్నావు. అయ్యో రాజ్యాలు మాకు వద్దు రామ రామ,
రాజాలు నాకు వద్దు రామ రామ.
నాకు సిప్పకడ ముంత సల్లాగుంటది.
ఇవ్వక్కడ ఉంటదల్లా
అయ్యా జంగమ దేవర తండ్రి, ఈ వరాలు నాయిగావు ముత్యాలు నాయిగావు పట్టుమన్నప్పుడే అబ్బా బిడ్డ భక్తురాలు కానీ భక్తి చూస్తాను అనుకున్నాడు.
పట్టు
ఆ పటుపడమన్నప్పుడే వరాలు ముత్యాలు తీసుకొచ్చి సంకాది దోలలు పోసినప్పుడే జంగమయ్య మహిమతోడు సంకదోల తొర్ర ఓడగొట్టిండు దేవుడు. సంకదోల తొర్ర ఓడగొట్టినప్పుడు ఆ వరాలు ముత్యాలు శాట కొమ్ము శాట ముత్యాలు దోలలు పోసిన తరణ మీద పడిపోయినాయట. బిడ్డ భక్తురాల, నువ్వు దానం వస్తానంటే కలిగంజి దానం ఏమంటే వరాలు ముత్యాలు దానం ధరణ మీద పడిపోయినవి, నాకు బాకీ లేవు అన్నాడు.
అవును
అయ్యా ఈ ముత్యాలు నాయి కావు, నాకు ఒక్క ముత్యం కూడా ఒక్క వరం నాకొద్దు, నీ ముత్యాలు నీకే పెడతానయ్యా అంటుందట.
అవును అవును.
సంకదోల తొర్ర పోయింది బిడ్డ, నీ వరాలు ముత్యాలు పట్టన్నంటే నా సంకదోల వయ్యరాదు రామరామ, నా దోల గుట్టరాదు బిడ్డ రామరామ.
దోలగుట్టు అన్నప్పుడు ఏనాడు ఒక చక్కని బిడ్డ నామాల దేవి జంగమ దేవరు తండ్రి, నా గుడిసె లోపల సూది లేకపాయే, దారం లేకపాయే, ఇలా ఏనాడు కనుక ఒక నీ దోలెట్ట ఉడుతు ఏనాడు జంగమ దేవరు తండ్రి.
అయ్యో రామమ్మ కన్న బిడ్డ నామాల, బాధపడబోకు బిడ్డ రామరామ.
బాల ఒక బిడ్డ రామ రామ.
సూది లేదు దారం లేదు అంటున్నావు, నీ గుడిసెంగడలో సూది దారం పెట్టుకొని లేదని ఎందుకు వలుకుతున్నావు బిడ్డ? భగవంతుని మహిమతోటి పుట్టు పుట్టుమంటే అక్కడ ఒక ఈత చెట్టుగా వేసిండు. బిడ్డ ఇంటి ముందు సూది దారం పెట్టుకొని లేదంటున్నావు, అక్కడ ఈత చెట్టు ఉన్నది, ఈత చెట్టు ఈత కమ్మ చీరకరా, అదే సూది అవుతుంది అదే దారం అవుతుంది, నా జోల పోయమన్నాడు. అయ్యో తల్లి నా మాలదేవి రామరామ. ఆ గుడిసెంగడి ఈత చెట్టు కాడి ఈత కమ్మ ఈరుకొచ్చింది. ఒక ఏడు కమ్మలు తెచ్చి ఆ ఈత కమ్మతోటి శంఖదోల ఏనాడు పుట్టిందో ఆ ధరణి మీద పడ్డ ముత్యాలని ఏరి ఒక జోలలో పోసింది. గప్పుడు జంగమైన ఏమనుకుడు, బిడ్డ నీ అంత భక్తురాలు కల్లా కలియం కలియ దాపారములో లేదు, నీ అంత పుణ్యాత్మలు లేదు, నీ బుద్ధి మెచ్చిన బిడ్డ నీ జ్ఞానం మెచ్చిన అన్నాడు.
అవును.
నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన అయ్యా జంగమ దేవర తండ్రి, నా బుద్ధి మెచ్చి నా జ్ఞానం మెచ్చి నాకేమిత్తి అన్నది. అప్పుడు మాత్రం భగవంతుడు ఏమనుకున్నాడు, ఇవాళ అప్పటికి ఇప్పటికైనా ఉన్ననాడు మురిసేది కాదు, లేనినాడు ఏడిసేది కాదు. ఈమెకు మాత్రం ఇదే సమయం ఇదే వాటమని నా బుద్ధి మెచ్చి నా జ్ఞానం ఇచ్చి ఏమిచ్చిన అన్నప్పుడే పుట్టు పుట్టు మన వాక్యం కొట్టిండు. ఇళ్ళ మంత్రాలు ఎడదన్ని గొల్ల మంత్రాలు గోడ తిమ్మిండు. గోరడంతా ఊపిరి పట్టి కొట్టినప్పుడే ఒక్క బాల మామిడి పండు తయారు చేసిండు. పండుతోటి ఫలము కావాలని మనసులో పెట్టుకుండు భగవంతుని మహిమతోటి. ఈమెకు సంతానం ఓడిగట్టని కావాలనుకున్నాడు. బిడ్డ నీ బుద్ధి మెచ్చి నీ జ్ఞానం మెచ్చిన ఒక బాలమాడు పండు తీసుకొచ్చిన నేను కాశీయాత్రలు వెళ్ళిపోతున్నా, నేను ఒక అద్దాన పళ్ళకి వస్తున్నా, గనగన గంట పడి బొమ్మ శంకు పడితే అంతరాన్ని ఒక గంట రామసరికి బాలవాడు పండు పట్టుకొని పోతుంది. నా గంట నాదం శంకునాదం మీద కళ్ళలున్న పండు వదిలిపెట్టింది. ఈ పండు నేను ఇంటికి కొంటపోయే వరకు నా మనమలకు మనమనాలకి ఇస్తామంటే మురిగిపోతుందో ముక్కిపోతుందో. ఈ బాలవాడి పండు బిడ్డ రామ రామ, అయ్యో పండు చేతులు పెట్టి నాడు రామ రామ, ఆ తల్లి రామాలాదేవి రామ రామ. ఈ బాలమాడి పండు తోడి పొలము కావాలంటే దీవి దీవనార్థ పెట్టిండు. బాలమాడి పండు చేతికి ఇచ్చిండే. దేవుడు భద్రమాయనాడు రామ రామ, అరే జగ్గుల్లా వెరసినాడు రామ రామ. ఆ పండు చేతికిచ్చిన బగ్గున మన దగ్గర చేతికొండ కైలాసం వెళ్ళిపోయిండు. ఆడి విల్ల నా మాలదేవి నిన్న మొన్న బిచ్చగలు వచ్చి ఎక్కడికే సంగమైన వచ్చి బాలమాడి పండు ఇచ్చే పండు తీసుకుపోయింది. ఒక ఏనాడు దూట్లో పెట్టుకున్నది. ఆ శుక్రవారం దినము సక్కని గడియనాడు తడివిడి తానవాడింది దేవి నామాలా. తడివిడి తానవాడి తలంటార పోసుకొని శుక్రవారం దినము సక్కని గడియనాడు ఆ గుడిసె లోపల ఒక శివుని ఫోటో పెట్టుకున్నట. శివుని ఫోటో కాడికి వచ్చింది. ఆ పోటవకు 10 ఏళ్ళ పబ్బది పట్టింది. శుక్రవారం సక్కని గడియనాడు తడివిడి తానమాడు తలంటార పోసుకొని ఆ పోటువకు మొక్కి బాలమాడి పండు మెత్తగా విసుకున్నది. తల్లి పానకంబు తాగబట్టే రామ రామ, పానకంబు తాగబట్టే రామ రామ, ఓరి తల్లి నా మాలదేవి రామ రామ, అయ్యో ఆ పండు పానకంబు రామ రామ, అయ్యో పానకంబు తాగినప్పుడే రామ రామ, అయ్యో ఆ పండు తోటినమ్మ రామ రామ, తల్లికి ఫలమై రావట్టే రామ రామ, ఓరి అంగమందు పిండమురా రామ రామ, తల్లి ఓ గడియ నిండవట్టే రామ రామ, తల్లి ఓ కలిల్లు ఓరవట్టే రామ రామ, రెండు గడి ఎల్లనమ్మో రామ రామ, తల్లి రోగులు తప్పవట్టే ఓ దేవుడా, ఓరి మూడు గడి ఎల్లనమ్మ రామ రామ, ముద్దాయి పిండమేమో రామ రామ. ఆ తల్లి నామాల దేవికి శుక్రవారం సక్కని గడియన బాలమాడి పండు పానకం తాగినప్పుడే పండుతోటి ఫలమైతుంది దేవికి.
ఆ తల్లి నామాల దేవికి ఏనాడు అంగమందు పిండం అయిపోయింది. ఆనాడు ఒక బాల మామిడి పండుతో నాకు ఫలమైనది పాలకముతోటి. ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది, సంబూరపడుతుంది. ఆ బిచ్చగాడు మాత్రం దినాం పోతున్న సిప్పకడంతో కలిగంజి తీసుకొస్తానే ఉండు. ఇవాళ ఎన్నడూ లేని సంగమైన వచ్చిన పండుతోటి నాకు ఫలమైతే అయిందనుకున్నది. నేను ఇక దానం అయితే బంధు పెట్ట, దానముల్ల దానము అన్న దానమే పెద్దదనుకున్నది. ఆ బిచ్చగాడు పోయి కలిగంజి అడుక్కొత్తనే ఉండు. శాంబాపురి పట్టణంలో దినానికి ఇద్దరు బిచ్చగాళ్ళు ఎక్కువ అవుతున్నట్టు. దానం మంచిది మంచితనే ఉన్నది. ఆ గుడిసె కాడ కూర్చొని దానం అయితే బంధు పెడతలేదు.
అవును.
బిచ్చగాడు పోతూనే ఉండు, కలిగంజి అడుక్కొత్తనే దినం దానం వస్తూనే దినం ఇద్దరు ఎక్కువ అయిపోతుండ్రు. అంగమందు పిండ రూపమై ఏనాడు ఒక 4 గడియల నవసందులు ఏర్పడుతున్నాయి. బీరకాయలకి బియ్యం ఏర్పడుతుంది, పొట్టకాయలకి పొట్ట ఏర్పడుతున్నది. సంతోషపడకుండా సంబూరపడకుండా దానం అయితే బంధు పెడతలేదు. ఆ తల్లి అట్లా ఉండంగా గుడిసె లోపల బిచ్చగాడు పోయి అడుక్కొత్తనే ఉన్న తల్లి నామాల యొక్క వస్తూనే ఉంది.
అవును.
ఇంత ఎంత 6 ఇళ్ళ మంది 4 గడియలు, 5 గడియలు, 6 గడియలు, 7 గడియలకు వస్తున్నాయి. అదే శాంబాపురి పట్నంలో అత్త మీది కోడళ్ళు, అవ్వ మీది బిడ్డలు, ఊళ్ళనే ఉప్పులు, ఊరు బయట మంచినీళ్ళు, దినామా గుడిసె మోడికే మంచినీళ్ళ బాయికాడి పోయేటోళ్ళట. మొన్నటిదాకా చూస్తేనేమో బిచ్చగాడు ఒక్కడే ఉండిడా.
అవును.
ఇవాళ బిచ్చగాడు అలనాడు ఒక మన ఇండ్ల పంటి గుందలకు పడతలకు వచ్చిండు. ఈ పిల్ల మాత్రం బిచ్చగాని భార్యనే ఉన్నట్టుంది.
అవును.
2 జీవనాల మనసు నిండి గర్భవతి. ఈ పిల్లకు మాత్రం తల్లి ఒక తండ్రి ఉంటే ఏనాడు ఈ పిల్లకు మాత్రం ఒక 2 జీవనాల మన శ్రీమంతం చేయకపోదురా, ఓడి నింపకపోదురా. మనం మాత్రం ఒక బిచ్చగాని భార్య మన ఊళ్ళో అడుక్కొని తింటుండు. ఈ అత్త మీద కూడా అవ్వ మీద బిడ్డలు ఏమనుకున్నారు, చెల్లెలా ఈమెకు తల్లి లేకపోవచ్చు, తండ్రి లేకపోవచ్చు, ఈ ఆడవిళ్ళకు మాత్రం ఈ నామాల దేవికి నేను అత్తసాటు కొన్ని మాత్రం ఈ బిందెల్లో దాచుకొత్తా, నువ్వు ఇంత అన్నముడు కన్నా నేను కొన్ని బట్టలు తీసుకొత్తా, ఎవరు దోసిన కాడి వాళ్ళని తీసుకొచ్చి ఈమెకు ఓడి నింపాలే శ్రీమంతం అయ్యన్నా అని అత్త మీది కోడళ్ళు రా రామ రామో, అవ్వ మీది బిడ్డలు రా రామ రామ.
అవును.
తల్లిదండ్రుల సాటుకు అత్త మామ సాటుకు వీళ్ళు మనుషుల బాయికాడి పోయేటప్పుడు ఎవరు దోసిన కాడి వాళ్ళు బిందెల్లా దాచుకొని తెస్తున్నారే. అయ్యో అత్త మీది కోడళ్ళు రా రామ రామ, అయ్యో అవ్వ మీది బిడ్డలు రా రామ రామ. బిందెల్ల దాచుకొని గుడిసె కాడికి వచ్చే వరకల్లా ఆడి విల్ల నామాల దేవి 6 గడియలు 7 గడియలు అవుతున్నాయి.
తల్లికి లేవరాదా, లేత తల్లి కూసుండ రాదా. ఈ పిల్లకు సిరిమంతం చేస్తాను నొష్ట కుంకుమ పెట్టి మంచి సీర కట్టించి ఓడి నింపుదామంటే కూసుండ పెడదామంటే ఏమి లేకపోయినా అందులో ఒక బిడ్డ ఏమి చేసింది, వాళ్ళు తెచ్చిన బిందెనే గుడిసెం కూడా బోర్రేసిండ్రు. ఆ తెచ్చిన బిందె ఒక ఏం గుడిసెం కూడా బోర్రేసి తల్లిని మాత్రం ఒక బిందె మీద కూసునే పెట్టిండ్రు. నొష్ట కుంకుమ పెట్టిరు దేవుడు నాయమ్మ. నొష్ట కుంకుమ పెట్టి ఒక తెచ్చిన సీర కట్టించి ఆ తల్లికి ఎవరు తెచ్చిన కాడికి వాళ్ళు ఓడి నింపుతున్నారమ్మో రామ రామ శ్రీమంతం రామ రామ. వాళ్ళ కన్న తల్లుంటే శ్రీమంతం వేయకపోవునాని అత్త మీద కోడలు అవ్వ మీద బిడ్డలు దానం దానం అని ఒక శ్రీమంతం చేస్తున్నారే. గప్పుడు ఆడి విల్ల నామాలాదేవి రామ రామ ఎంతో బాధపడుతుంది. ఎలా కన్న తల్లి నా తల్లి నా దేవుడి నాకు శ్రీమంతం చేయకపోవునా, ఇలా పదలే తల్లులైరు అంటుంది. ఓరి అట్ల కొన్ని రోజులేమో రామ రామ. ఆ పిల్లకు శ్రీమంతం చేసి రోజు వాళ్ళు మంచిల్ల బాయికాడ కూడా వాళ్ళు దోసిన కాడ వాళ్ళు బిందెల దాసుకొచ్చుకుంటే నామాల దేవికి ఇస్తుండ్రట. నా కన్న తల్లి ఏదే శ్రీమంతం ఏ పోనా ఇలా తల్లికి నోసుకోకపోతే తల్లి నోసుకోకపోతే ఇలా ప్రజలే తల్లులైపోయారు అనుకుని సంతోషపడుతుంది. అట్లా ఒక్క గడియ, 2 గడియలు, 7 గడియలు, 8 గడియలు, 9 గడియలు నిండినాయి. ఈ బిచ్చగాడు పోయి కలిగంజ అడుక్కోదు నిండు గర్భవతి 9 గడియలు నిండా కనుక దానం అయితే బంద్ పెడతాడు బిచ్చగాళ్ళకు. బిచ్చగాడు పోయి అడుక్కొస్తా ఉంటే దినామిద్దరు ఎక్కువనే అవుతుండ్రు, దానం అయితే బంద్ పెడతలేదు. ఆడికి నవా 9 గడియలు ఏనాడు నిండినాయో ఆ 9 గడియలు నిండినప్పుడే ఆ పుట్ట లోపల మాత్రమంగా భగవంతుని మహిమతోడు ఒక పిల్లగాడు జలమని ఎత్తేది ఉంది. నవ్వా 9 గడియలు నిండినప్పుడు ఆ తల్లికి మాత్రం ఒక నిండిన సరే వలిగెళ్ళ కాలం వచ్చింది. ఒళ్ళే ఉన్న కళ కూడా ఒలికిపోయే టైంలో వచ్చినాయి. షాట్ల దిలిపే కాలం వచ్చింది. ఆ పుట్ట లోపల పిల్లగాడు నవ్వా 9 గడియలు నిండినప్పుడే ఆ కొండలో నొప్పులు వచ్చి తెప్పలు.